So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ మనం 22 ఆర్టికల్స్ వరకు చూసాం కదా. ఈరోజు వచ్చేసి మనము 23 అండ్ 24 ఆర్టికల్స్ అంటే దోపిడీని పీడనాన్ని నిరోధించే హక్కు గురించి చూద్దాము. ఈ దోపిడీని పీడనాన్ని నిరోధించే హక్కు గురించి తెలిపే ఆర్టికల్స్ వచ్చేసి మనకు ఆర్టికల్ 23 అండ్ 24. సో ఫస్ట్ మనం 23 ఆర్టికల్ చూద్దాము. సో 23 ఆఫ్ 1 ఏం చెప్తుంది అని అంటే వ్యభిచారము, మనుషుల అక్రమ రవాణా, దేవదాసి, కట్టు బానిసత్వం, వెట్టి చాకిరి. అంటే 23 అంటే వెట్టి చాకిరి, పీడనం, దోపిడీని నిరోధించడం అనమాట. సో వ్యభిచారం, మనుషుల యొక్క అక్రమ రవాణా, ఇవన్నిటి గురించి రిలేటెడ్ ఉన్న ఆర్టికల్ ఏంటంటే 23 అనమాట. సో ఈ 23 ఆఫ్ 1లో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వ్యభిచారం, మనుషుల అక్రమ రవాణా, దేవదాసి, కట్టు బానిసత్వం, వెట్టి చాకిరి, ఇవన్నీ కూడా తప్పు ఆర్ నిషేధించాలి అని చెప్పేసి మనకు ఆర్టికల్ 23 ఆఫ్ 1 చెప్తుందనమాట. సో ఆర్టికల్ 23కి రిలేటెడ్ 23 గురించి మనకి తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగారనమాట. అట్లాగే మనకి 6th బేగార్ అని కూడా ఉందనమాట. ఈ ఐదే కాకుండా బేగార్. బేగార్ అంటే ఏంటి అంటే ఎలాంటి ప్రతిఫలం లేకుండా కూడా పని చేపించుకునేదాన్ని మనం బేగార్ అంటాము. ఈ బేగార్ని కూడా ఈ ఆర్టికల్ 23 ఆఫ్ 1లో భాగంగా మనము పీడనాన్ని దోపిడీని నిరోధించే హక్కులో భాగంగా బేగార్ని కూడా చేర్చడం అనేది జరిగిందనమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇవన్నిటిని మనం నిర్మూలించాలి, నిషేధించాలి అనమాట ఆర్టికల్ 23 ఆఫ్ 1 ప్రకారము. అట్లాగే మనకి ఇంకేంటి అంటే 23 ఆఫ్ 2. సో 23 ఆఫ్ 2 ఏం చెప్తుందంటే కాన్స్క్రిప్షన్ అంటే ఏంటంటే నిర్బంధ సైనిక శ్రమను అనుమతిస్తున్నటువంటి ఆర్టికల్ ఏంటి అంటే 23 ఆఫ్ 2 అనమాట. అది మనకి 23 ఆర్టికల్ గురించి. మరి 24 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే 14 ఇయర్స్ లోపు బాలబాలికలను ప్రమాదకరపు గనులు లేదా ఫ్యాక్టరీలలో పని చేయించడం అనేది నేరం అనమాట. అంటే ఆర్టికల్ 24 మనకి ఏం చెప్తుంది అని అంటే 14 ఇయర్స్ లోపు ఉన్న బాలబాలికలు ఉంటారు కదా, వాళ్ళని ప్రమాదకరమైనటువంటి గనులు లేదా ఫ్యాక్టరీలలో పని చేపించడం అనేది నేరంగా పరిగణిస్తారు. సో బాలలకు సంబంధించిన అంటే 14 ఇయర్స్ లోపు కానీ బాలబాలికలకు సంబంధించినటువంటి చట్టాలు ఏంటి అంటే బాలల హక్కుల చట్టం 1938, ఫ్యాక్టరీల చట్టం 1948, షిప్పింగ్ చట్టం 1955, మనుషుల అక్రమ రవాణాను నిషేధించే చట్టం 1956, వరకట్న నిర్మూలన చట్టం 1961, మెటర్నిటీ బెనిఫిట్స్ చట్టం 1961, వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం 1976, సమాన పనికి సమాన వేతన చట్టాలు 1976, బాల కార్మిక నిషేధ చట్టం 1986, మహిళల గౌరవాన్ని కాపాడే చట్టం 1986, బాల్య వివాహాల నిషేధ చట్టం 2006, గృహహింస చట్టం 2005. తర్వాత పనిచేసే ప్రదేశాలలో మహిళలపై వేధింపులు అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టడానికి సుప్రీంకోర్టు ఈ కింది కేసు ద్వారా చట్టాన్ని ఏర్పరిచిందనమాట. సో ఇవన్నీ చట్టాలు దేనికి రిలేటెడ్? మరి ఇవన్నీ చట్టాలు ఫ్యాక్టరీల చట్టము ఇవన్నీ చెప్పాం కదా, బాలల హక్కుల చట్టము, ఫ్యాక్టరీల చట్టము, షిప్పింగ్ చట్టము, మనుషుల అక్రమ రవాణా, ఇవన్నీ కూడా మనకి ఆర్టికల్ 23 అండ్ 24 అంటే అక్రమ రవాణా, అట్లాగే నిర్బంధ శ్రమ, ఓకేనా, వ్యభిచారం వాటికి రిలేటెడ్. నెక్స్ట్ మహిళలపై జరిగే హింస కూడా మనకి పీడనాన్ని దోపిడీని నిరోధించే కిందకే వస్తుంది. అలాగే ఆర్టికల్ 24 రిలేటెడ్ కూడా, అంటే బాలబాలికలను ప్రమాదకరమైనటువంటి గనులు ఫ్యాక్టరీలలో పనిచేపించడం నేరమన్నాం కదా, అట్లా 23 అండ్ 24 ఆర్టికల్కి రిలేటెడ్గా ఉన్నటువంటి చట్టాలన్నీ ఇవన్నమాట. అయితే ఇక్కడ మనకి ఒక కేసు రిలేటెడ్ కేసు ఉంది, విశాఖ వర్సెస్ రాజస్థాన్ ప్రభుత్వం కేసు 1997. అయితే విశాఖ వర్సెస్ రాజస్థాన్ కేసు తీర్పు ఏంటి అంటే 2013లో పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై వేధింపులు అరికట్టడానికి ప్రభుత్వం చేసినటువంటి చట్టమే అన్నమాట. ఏంటి అంటే sexual harassment of women of work place చట్టం 2013. అంటే విశాఖ వర్సెస్ రాజస్థాన్ ప్రభుత్వం 1997 ప్రకారము ఈ 2013లో ఈ కొత్త చట్టం అనేది తీసుకొచ్చారనమాట, sexual harassment of women of work place చట్టం 2013. అయితే ఇది పనిచేసే ప్రదేశాలలో మహిళలపై వేధింపులను అరికట్టడానికి చేశారనమాట. అట్లాగే 18 ఇయర్స్ లోపు బాలబాలికలను అత్యాచారం, నీలి చిత్రాలను తీయడం లాంటివి చేసినప్పుడు ఏ చట్టం అంటే పోక్సో చట్టం అనమాట. అంటే protection of children from sexual offences act, POCSO చట్టం 2012లో. ఈ చట్టం వచ్చేసి మనకి 18 ఇయర్స్ లోపు బాలబాలికలను ఇలాంటి వాటికి ప్రోత్సహించడం అనేది నేరం అనమాట. అది పోక్సో చట్టం కిందకు వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే నెక్స్ట్ చూస్తే ఈ దీని related case PUCL versus Union of India case 1982 అనమాట. అంటే పీపుల్స్ యూనియన్ సివిల్ లిబర్టీ అనమాట PUCL అంటే. సో అది versus Union of India 1982 case ప్రకారము కార్మికులకు కనీస వేతన చట్టం అనేది వచ్చింది 1948. ఈ చట్టాన్ని సవరించిన సంవత్సరం ఎప్పుడు అంటే 1976 అనమాట. అంటే కనీస వేతన చట్టాన్ని అనుసరించి కార్మికులకు కనీస వేతనం అనేది అందించాలి. సో ఈ కేసును ఆసియాడ్ కేసుగా కూడా పిలుస్తారనమాట. ఏ కేసుని అని అంటే ఈ కనీస వేతనాన్ని కార్మికులకు అందించాలి అనే కేసుని ఆసియాడ్ కేసుగా కూడా పిలుస్తారు. ఇది వచ్చేసి PUCL versus Union of India case కూడా మనకి 23, 24 ఆర్టికల్కి రిలేటెడ్ ఉన్నటువంటి కేసే అనమాట. ఇంకొక కేసు వచ్చేసి ఏంటి 23, 24కి రిలేటెడ్ అంటే సంజిత్ రే వర్సెస్ రాజస్థాన్ ప్రభుత్వం కేసు. ఇది 1983లో వచ్చింది. అంటే కరువు సమయాలలో సైతం కార్మికులకు కనీస వేతనం అనేది చెల్లించాలి. అంటే కరువు కాటకాలు వచ్చాయన్న రీజన్ తోటి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఉంటున్నారు కాబట్టి ఈ కరువు సమయాల్లో కూడా కార్మికులకు కనీస వేతనం చెల్లించాలి అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. కనీస వేతన చట్టాన్ని అనుసరించి కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పేసి తీర్పునిచ్చారు. ఇంకొక రిలేటెడ్ కేసు ఏంటి అంటే MC Mehta versus Tamil Nadu 1997. ఇది బాల కార్మిక పునరుజ్జీవ నిధిని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. ఎవరైతే బాల కార్మికులతో ఫ్యాక్టరీలలో వర్క్ చేస్తున్నారో ఆ యజమానికి 20,000 రూపాయల జరిమానా వేస్తారనమాట. ఆ యజమాని ఆ 20,000 ఏ పిల్లవాడు ఫ్యాక్టరీలో పనిచేస్తారో వాళ్ళ పేరు మీద అకౌంట్లో వేసి వాళ్ళ యొక్క అభివృద్ధికి సహాయం చేయాలన్నమాట. అది MC Mehta versus Tamil Nadu government case 1997. ఇంకొక కేసు ఏంటి అంటే మనకి 23, 24 ఆర్టికల్కి రిలేటెడ్గా Randhir versus Union of India case 1982, స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పునిచ్చిన కేసు. ఇవన్నీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఇచ్చినటువంటి కేసెసే. అట్లాగే నెక్స్ట్ హక్కు వచ్చేసి మనకి ఏంటి అంటే మత స్వాతంత్రపు హక్కు. ఆర్టికల్ 25 నుంచి 28 వరకు మనకు చెప్పేది మత స్వాతంత్రపు హక్కు గురించి. ఈ మత స్వాతంత్రపు హక్కు గురించి మనకు తెలంగాణ గ్రూప్ 2లో అడిగారు. అట్లాగే మత సంస్థల ఏర్పాటు, అందులో 26th article గురించి మనకి తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారనమాట. సో ఆర్టికల్ 25 నుంచి 28 ఏం చెప్తుంది అంటే, 25 ఏం చెప్తుంది, నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అని చెప్తుంది. 26 ఏం చెప్తుంది అంటే మత సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్తుంది. ఇది తెలంగాణ గ్రూప్ 1లో అడిగింది. 27 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే మత అభివృద్ధికి పన్నును విధించరాదు అనమాట. 28 ఏం చెప్తుంది అంటే ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచే విద్యా సంస్థల్లో మత బోధన చేయరాదు అనేది మనకు ఆర్టికల్ 28 చెప్తుంది అనమాట. ఓకేనా. ఒకవేళ స్వచ్ఛందంగా విద్యార్థులు యాక్సెప్ట్ చేస్తే, వాళ్ళు పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తే మతబోధ చేయవచ్చు, కానీ లేని సమయంలో ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచేటువంటి విద్యా సంస్థల్లో మత బోధన చేయరాదు అని చెప్పే ఆర్టికల్ 28 అనమాట. ఇట్లా 25 నుంచి 28 ఆర్టికల్స్ మనకి మత స్వాతంత్రపు హక్కు గురించి తెలుపుతాయన్నమాట. అలాగే దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటివి బలవంతపు మత మార్పిడులను నిషేధించినటువంటి రాష్ట్రాలు ఏంటి అంటే మనకి ఒరిస్సా మరియు మధ్యప్రదేశ్ అనమాట. ఈ ఒరిస్సా మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలు బలవంతపు మత మార్పిడులను నిషేధించాయన్నమాట. సో బలవంతపు మత మార్పిడులు నిషేధిస్తూ ప్రభుత్వాలు రూపొందించినటువంటి చట్టాలు చట్టబద్ధమైనవన్నమాట. అంటే ఎవరైతే బలవంతపు మత మార్పిడి చేస్తారో వాళ్ళని నిషేధిస్తూ ప్రభుత్వాలు వాటిని నిషేధిస్తూ ప్రభుత్వాలు ఏవైతే చట్టాలు రూపొందిస్తారో ఆ చట్టాలు అనేవి చట్టబద్ధమైనవి అని చెప్పేసి మనకి తీర్పునిచ్చిన case Stanley's versus Madhya Pradesh government 1977 case. ఇందులో ఏంటి అంటే ప్రభుత్వాలు రూపొందించేటువంటి చట్టాలు అనేవి చట్టబద్ధమైనవి అని చెప్పేసి తీర్పునిచ్చిందనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక రిలేటెడ్ కేసు ఏంటి అంటే మనకి మత స్వాతంత్రపు హక్కు గురించి Ismail Faruqi versus Union of India case 1994. So Ismail Faruqi versus Union of India కేసులో ఏంటి అంటే వివాదాస్పద ప్రాంతాల్లో ప్రార్థన చేసుకోవడం అనేది ప్రాథమిక హక్కు కాదు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగిందనమాట. అట్లాగే ప్రార్థనా మందిరంలో లౌడ్ స్పీకర్లను నిషేధించిన కోర్టు 1992 కలకత్తా హైకోర్టు అనమాట. సో ఇది ఒక రిలేటెడ్. నెక్స్ట్ వచ్చేసి రోడ్లను వెడల్పు చేసేటప్పుడు అడ్డంగా వచ్చినటువంటి ప్రార్థనా మందిరాన్ని కూల్చవచ్చు అని చెప్పేసి తీర్పునిచ్చిన కేసు వచ్చేసి అహ్మదాబాద్ కేసు 1994లో అనమాట. అంటే రోడ్లను వెడల్పు చేసేటప్పుడు ఏమైనా అడ్డంగా ప్రార్థనా మందిరం వస్తే దాన్ని తొలగించవచ్చు అని చెప్పేసి తీర్పునిచ్చింది. ఒకవేళ ఆ ప్రార్థనా మందిరానికి చారిత్రాత్మక ప్రాధాన్యత నేపథ్యం ఉంటే మాత్రం దానిని కూల్చకూడదు అని చెప్పేసి మనకి సుప్రీంకోర్టు 1998లో తీర్పు అనేది ఇచ్చిందనమాట. సో నెక్స్ట్ హక్కుల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. So thank you very much.